బిర్యానీ అయితే భలే ఉంది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా బాగా చేశాను. టేస్ట్ అయితే బాగుంది. మా తమ్ముడు అడిగిన చెప్పులు నిజం చెప్పు, నిజం చెప్పు.
బాగుంది. బాగుంది.
నిజంగా ఫ్రెండ్స్, నిజంగా బాగా కుదిరింది. దీన్ని కూడా అడుగు,
సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్.
బాగుంది లేదు చెప్పు సార్.
మసాలా ఘాట్ అయితే కొంచెం తక్కువైంది కానీ బాగుంది.
చూస్తున్నావు కదా, బాగుంది అక్క చెప్తుంది.
అక్క నేను అందరిని అబద్ధాలు చెప్పను.
వీడియోలో చెప్పమంటే అడుగుతుందిరా. శాంతంగా అయితే పడుకుంటా ఫ్రెండ్స్. పని ఉదయం నుంచి చేసి చేసి అలసిపోయా ఫ్రెండ్స్. నేనైతే మొక్కలో కనిపించట్లేదు కానీ మనసులో ఉంది నేను అలసిపోయానని. Hi friends, welcome back to our channel smiley Suma. ఈరోజు హనీ పుట్టినరోజు కదా, అందుకోసం అయ్యి స్పెషల్స్ అయితే చేస్తున్నాను అనమాట. స్పెషల్ అంటే పెద్దగా ఏం కాదు, బిర్యానీ చేస్తున్నా. చికెన్ దమ్ము కాదు, మామూలు బిర్యానీ. దానికోసం చూడండి ఎంత పెద్దది పెట్టాను. 2 కిలోలు ఉడకడం కోసం ఇదైతే తీసుకున్నాను నేను, ఖాళీదే. ఇప్పుడు దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ధనియా, చెక్క, లవంగా అన్నీ వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే ఫస్ట్ పలావ్ చేసి తర్వాత చికెన్ అయితే వండుతాను. ఫస్ట్ పలావ్ చేయటం లేట్ అవుతుంది కదా, అందుకని అయితే పలావ్ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. దమ్ బిర్యానీ చేయటం అంటే ఇంత ఎక్కువ చేయటం నాకు అసలు రాదండి, అందుకని చెప్పేసి మామూలు పలావే చేస్తున్నాను. దాన్ని తోడు అక్క పంపించింది కదా నెయ్యి, అప్పటికే సగం అయిపోయింది. ఆ నెయ్యితోనే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది నెయ్యితో చేసుకుంటే. ఇప్పుడైతే అది పొయ్యి మీద పెట్టేసి 2 కిలోల కన్నా ఎక్కువే ఉడికిద్ది. కాకపోతే 2 కిలోలు ఉడికే అంత అంటే పర్ఫెక్ట్గా అది లేదు, అందుకని చెప్పేసి ఇదైతే పెట్టాను అనమాట. ఇది దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అయితే వేసాను. నెయ్యి అయితే కొంచెం కరిగాక మనం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ అయితే తెప్పించాను అనమాట. బిర్యానీ దినుసులని ప్యాకెట్ అయితే ఇచ్చేసారు. ఆ ప్యాకెట్లో అయితే కొన్ని కొన్ని వేసేసి, అంటే చెక్క, లవంగ, బిర్యానీ ఆకు అవన్నీ వేసాను అనమాట. మామూలుగా అయితే ఇవన్నీ వేసుకొని నేను తక్కువ అనమాట చేసుకొని, ఇంత స్పైసీగా అంటే కూర స్పైసీగా చేసుకుంటాను కానీ బిర్యానీ ఇన్ని అయితే వేయను అనమాట. నేను మామూలు మసాలాతో చేసుకుంటాను ఎక్కువ పలావు. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు కూడా వేసేసాను ఇలా కట్ చేసి. వాటిని కొంచెం వేగనిచ్చాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లు కూడా నేను ఎప్పటికెప్పుడు అప్పటికప్పుడే చేసుకుంటానండి. చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం అంటూ అస్సలు ఉండదనమాట. నేను ఎప్పుడైనా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటాను. ఆఖరికి పత్తి ఫ్రైలో కూడా నేను చిన్నులపాయ కారం వేస్తాను కదా, అది కూడా అప్పటికప్పుడే చేసుకుంటాను అనమాట. చాలామంది నువ్వు రోజు వేస్తావు కదా, చేసి స్టోర్ పెట్టుకోవచ్చు కానీ అంటారు. కాకపోతే మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ టేస్ట్ అనేది కొంచెం ఫ్లేవర్ తగ్గిద్ది అనమాట. అప్పటికప్పుడు వేసుకున్న టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకు ఎందుకు అలాగే ఇష్టం, అలాగే చేసుకుంటాను అనమాట. ఇప్పుడు కూడా అంతే, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడే వేసేసుకొని చేసుకున్నాను నేను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను దీంట్లో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మా పచ్చివాసన పోయేదాకా బాగా ఏగనిచ్చాక వాటర్ మనం కొలత వేసుకుంటాం కదా, ఆ కొలత ప్రకారం అయితే నీళ్ళైతే పోసేసుకోవాలి. మొత్తం బాగా అంటే కలిసేటట్టు పోసేసుకుని ఆ మసాలా దినుసులన్నీ కలుపుకొని మనం దాంట్లో ఏం వేసుకోవాలనుకుంటున్నాం. మళ్ళీ నేనైతే ధనియాల పొడి, చెక్క లవంగ, ధనియాలు, కొబ్బరి విడిగా అంటే అవి విడిగా మిక్సీ బట్టి అనమాట. ఆ పొడి అయితే వేస్తున్నాను ఇప్పుడు ఈ నీళ్ళల్లోనే. ఎందుకంటే మనం అన్నం పైన వేసామంటే అక్కడక్కడ అతుక్కొని ఉండిద్ది. ఇలా ఈ నీళ్ళలో వేసామంటే మొత్తం కలిసి ఈవెన్గా బాగుండిద్ది అనమాట. తర్వాత కల్లుప్పు అయితే వేసాను. మీ ఇష్టం, సాల్ట్ అయినా వేసుకోవచ్చు టేస్ట్ తగ్గట్టు. నేనైతే కల్లుప్పు వేసుకున్నాను అనమాట, ఎట్టైనా కరిగిపోయిద్ది అని చెప్పేసి. మొత్తం ఒకసారి కలదిప్పేసి మూత అయితే పెట్టేద్దాం. తర్వాత బాగా మరుగుతున్నప్పుడు మనం బియ్యం అయితే వేసుకోవాలన్నమాట. ఇది మరిగేలోపు నేనైతే ఒక పక్క చికెన్కి కావాల్సినన్ని కూడా పక్కన అయితే కడిగి పెట్టుకున్నాను అనమాట. చికెన్ అవన్నీ కూడా ఇప్పుడైతే బాగా మరుగుతున్నాయి, అంటే తెరులుతున్నాయి అనమాట వాటరు. ఇప్పుడైతే నేను బియ్యం అయితే వేస్తున్నాను. నేనైతే బాస్మతి రైసే తీసుకున్నానండి, మీరు కావాలంటే మామూలు బియ్యంతోనే చేయొచ్చు. చూడండి, అసలుకి బాస్మతి రైస్ వేసేటప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట. నేనేందో పెద్ద హైట్ ఉన్నట్టు మా ఆయన అయితే ఎంత ఎత్తున కట్టించాడో అసలు గ్యాస్ బల్లని. నిజంగా అక్క వాళ్ళందరిలో చాలా తక్కువగా ఉంది. అంటే వాళ్ళు అంత ఎత్తుండి కూడా వాళ్ళకైతే గ్యాస్ బల్ల చాలా చిన్నగా ఉందనమాట. నాకెందో ఎంత ఎత్తున కట్టారు నాకే అర్థం కావట్లేదు. ఏంటంటే ఇంటిని బట్టి కట్టామని చెప్పారనమాట వాళ్ళు. హైట్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఇంక ఎప్పటికైనా స్టూల్ వేసుకోవాలేమో అనిపిస్తుంది. ఇంత పెద్ద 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 అయితే అందట్లేదు కదా, అందుకని స్టూల్ వేసుకోవాల్సి వచ్చింది నాకు తెలిసి ఎప్పుడైనా. లేదంటే మెట్టు కట్టించుకుంటే బాగుండిద్దేమో నా హైట్ తగ్గట్టు. ఏం చేస్తే బాగుండిద్దో కామెంట్ చేయండి. ఇప్పుడైతే బిర్యానీ అయితే ఇంకా రైస్ వేసాను కదా, ఇంకా మూత పెడితే ఇంకా అదే ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా పక్కనైతే చికెన్ చేద్దామని చికెన్కి కూడా ఇంకో గిన్నె అయితే పెట్టాను. 2 కిలోలు చికెన్ తెప్పించానండి. 1 కిలో ఏమో ఫ్రై చేశాను, 1 కిలో ఏమో మామూలుగా గ్రేవీ లెక్క చేస్తున్నాను అనమాట. పిల్లలు కదా కొంచెం ఇష్టంగా తింటారు ఫ్రై అయితే అని. ఎందుకంటే నేను స్కూల్కి పంపిస్తాను కదా అప్పుడప్పుడు, అందరంటే మేము చేసే ఫ్రై బాగుండిద్ది అని చెప్పి బాగా తింటారంట. అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాను నేనైతే వాళ్ళ కోసం. ఇప్పుడు చేసేది నేను గ్రేవీ అండి, అంటే చికెన్ కర్రీ అనమాట. దీని తర్వాత ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రై చేయడానికి ఆల్రెడీ కొంచెం నీళ్ళు వేసి బాగా ఉడకబెట్టాను, ఉప్పు పసుపు వేసి. అది పక్కనుంది, ఆరేలోపు చికెన్ చేసి అలాగే పలావ్ కూడా అయిపోద్ది కదా, అప్పుడు నేను ఫ్రై చేద్దామని చెప్పేసి ముందైతే చికెన్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రైకి ముందే చికెన్ ఉడకబెట్టాను కాబట్టి ఇప్పుడు నూనెలో బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి ఈ చికెన్ వేసి కాసేపు మగ్గనిస్తే చాలన్నమాట. ఫ్రైకి చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే చికెన్ అయితే ఒక పక్క పొయ్యి మీద వేసాను, పలావ్ కూడా అయిపోయిందండి. ఇంకా పలావ్ పక్కన పెట్టేసి తర్వాత అయితే ఫ్రై చేద్దామని అనుకునేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. అంటే అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిందంట, నలుగురు అయితే వచ్చారు. ఫస్ట్ ముగ్గురు వచ్చారు, తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చింది. అందరూ కొంచెం దూరం అనమాట, పంపించాలి కదా పేరెంట్స్.
మన క్లాస్ వాళ్ళు చూసి కుళ్ళుకొని చావాలి.
చూసారా ఫ్రెండ్స్, అని వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట ఇల్లు. చూపించు, అని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. లైటింగ్
అందరు బాగా కనపడ.
ఇప్పుడు చూపించారు చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు హనీ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, మా అమ్మాయి ఫ్రెండ్స్. నువ్వు కూడా అక్కడికి వెళ్ళండి. మా అమ్మాయి ఈ అమ్మాయి మధ్యలో ఒకే కలర్ వేశారు చూడండి. మా అమ్మాయి అలాగే ఉంది కదా, ఆ అమ్మాయి కూడా. హాయ్ చెప్పండి.
హాయ్.
మీ హాసిని అసలు స్కూల్లో అడగరా మీరు యూట్యూబ్లో కనిపించవేందని?
ఎప్పుడు అడగల.
చూసారా మా స్పెషల్ చూపిస్తాను రండి. నేను ఫస్ట్ టైం చేసిన పెద్ద పలావ్ చూడండి. ఇన్ని కిలోలు నేనైతే ఎప్పుడు చేయలేదు, 2 కిలోలు. చూడండి బాగా కలర్ఫుల్గా ఉంది కదా. తర్వాత ఇది చికెన్ ఫ్రై, ఇది పలావ్లోకి చికెన్ గ్రేవీ, ఇది పెరుగు చట్నీ.
ఇది పప్పు చట్నీ.
తన బర్త్డే అని చెప్పేసి నేను డ్రెస్ కుట్టి అలాగే వంటలని చేసి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం మొత్తం రెడీ చేస్తే కేక్గా చేసి ఫస్ట్ వాళ్ళ నాన్న పిలిచి వాళ్ళ నాన్న పెట్టింది ఫ్రెండ్స్ కేకు. నిజంగా పిల్లలు, ఆడపిల్లలు ఎప్పుడైనా సరే తండ్రి పార్టీ తల్లి పార్టీ అస్సలు కాదు. వాళ్ళ నాన్న దూరంగా ఉంటే వాళ్ళ నాన్న దగ్గర పిలిచి కేక్ అయితే పెట్టిందనమాట. ఇంట్లో వాళ్ళిద్దరు ఒక సైడు, మేమిద్దరం ఒక సైడ్ అనమాట. వాళ్ళిద్దరు మెంటాలిటీ ఒకటి, మా ఇద్దరు మెంటాలిటీ ఒకటి అనమాట. మా నిక్కిది నాది. చూడండి మా నిక్కి పాపం అందరిలో బాగా కలిసిపోతాడు. ఇప్పుడు వాళ్ళతో పాటు ఈడే తీయాలని నేను బతిలాడుకున్నాను అనమాట, కెమెరాలోకి రా రా అని. వీడియోలో కనిపిస్తే వాళ్ళ ఫ్రెండ్స్ కామెంట్ చేస్తారని వాడి ఫీలింగ్ అనమాట. అంతే, అంత మించి ఏం లేదు. మామూలుగా అయితే కనిపించేవాడు. ఇప్పుడైతే మా అమ్మాయికి హనీని వాళ్ళ ఫ్రెండ్సే రెడీ చేశారనమాట. జాడ అవన్నీ వేసి, నేనైతే రెడీ చేయలేదు, నేను పని చేసుకుంటుంటే వాళ్ళే రెడీ చేశారనమాట ఆ జాడ అవన్నీ. నా చేత అయితే అసలు పూలు పెట్టించుకోదండి, నాకు వద్దని అసలు గోల చేసేదనమాట. వాళ్ళు పెట్టేసరికి సైలెంట్గా ఉంది.
ఫోటో తీసా ఫోటో.
ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం
నవ్వు, కొంచెం స్ట్రైట్ పెట్టి ఫేస్ నవ్వు.
ఇంకా నేను ఏరే వాళ్ళని ఎవరిని పిలవలేదండి. ఇక్కడ వాళ్ళని కానీ ఫ్రెండ్స్ కానీ చుట్టాలను కానీ ఎవరిని పిలుచుకోలేదు. ఎందుకంటే పిలుచుకుంటే వచ్చే అక్షంతలు వేసిపోతే బాగుండిద్ది. అలా ఏం చేయరండి, ఏదేదో కామెంట్ చేసుకుంటారు ఇంటికి వెళ్ళి వాళ్ళకేమి వీళ్ళకేమి అన్నట్టు. వాళ్ళు మనకన్నా బాగానే చేసుకుంటారు, కాకపోతే మనం చేసుకుంటే వేసామన్నమాట. అందుకని చెప్పేసి అట్టటి వాళ్ళని పిలవటం ఎందుకని చెప్పేసి వాళ్ళని పిలిచి వీళ్ళని పిలవటం, వీళ్ళని పిలిచి వాళ్ళని పిలవటం, వాళ్ళని ఎందుకని ఎవరిని పిలవకుండా అమ్మాయి ఫ్రెండ్స్ వరకే పిలుచుకున్నానండి. ఇదే హ్యాపీ అనిపించింది నాకైతే ప్రశాంతంగా. ఇంకా వాళ్ళు కాసేపు అయితే రీల్స్ అవి తీసుకున్నారు. ఇంకా భోజనం వడ్డిస్తారు రమ్మంటే వచ్చారనమాట. నేనేం చేశాను అన్ని పెడుతున్నా ఎదురుగా. వంట తినడానికి వచ్చిన నా ప్రేక్షకులు, నా ఫ్యాన్స్ ఫ్రెండ్స్ వాళ్ళు
స్టార్ట్ చేసా.
ప్లేట్లు తెచ్చిపోయింది అక్క.
ఏం నాకు తినేటప్పుడు కూడా మీకు తెలియట్లేదు రా టార్చర్.
ఏ
కాగు కాగు కనపడింది.
కింద పెట్టు ప్లేట్.
ఆంటీ, నాకు వైట్ రైస్ నెయ్యి.
వైట్ రైస్ విత్ పప్పు.
అదేంది
అంటే అది కింద వద్దు,
కలరొద్దా? ఎందుకని?
తినకూడదు. ఒక వీడియో.
పనిచేస్తుంది.
నిజంగా.
మైసూర్ శాండల్ రా వాడేది సంతూర్ కాదు.
అరే ఈ మధ్య సంతూర్ కన్నా మైసూర్ శాండిల్ వల్లే కుర్రగా కనపడుతున్నారా.
అంటే నువ్వు
అరే నా ఏజ్ 22, రేపు అక్టోబర్
నేను మైసూర్ శాండిల్ నిక్కి.
కాదు.
16కి 23 వచ్చింది.
23 అంటే వాళ్ళకెంత? ఇందాక కట్ చేసిన కేక్ని వాళ్ళు తిన్నాక ఇద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళు తినడం అయిపోయాక ఇప్పుడైతే ఇచ్చానమాట. మా అనుష వాళ్ళకైతే పెద్ద సినిమా స్టోరీ చెప్తుంది. ఆ స్టోరీ కూడా వాళ్ళైతే ఇంట్రెస్ట్గా ఉంటున్నారనమాట. మధ్యలో నేను పోయి టీ వీడియో తీస్తునేసరికి నవ్వి సిగ్గుపడిపోతున్నారు వాళ్ళు. ఇంకా కాసేపు సరదాగా మాట్లాడుకొని ఇంక వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళాలి కదా, లేట్ అయితే మళ్ళీ పేరెంట్స్ అరుస్తారు కదా, పలానా టైం అని చెప్పొస్తారు, ఇంకా ఆ టైంకి అయితే వెళ్ళాలి కదా. వాళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళైతే వెళ్తున్నారనమాట. వాళ్ళ డాడీ వస్తే ఇంకా అందరూ ఒకే బండి మీద కలిసి ఇక్కడ దగ్గరలోనే అనమాట వాళ్ళ ఇల్లు కూడా, మరీ అంత దూరం కాదు అలానే దగ్గర కాదు. ఇంక వాళ్ళు వెళ్ళాక మా ఆయన అయితే ముందే తినేశాడు. హనీ కూడా వాళ్ళతో పాటు తినింది కదా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఇప్పుడు నేను, మా నిక్కి, మా తమ్ముడు, అనుష అయితే కలిసి తింటున్నాం అనమాట. ఇంకొక అమ్మాయి అయితే ఉంది, ఇక్కడ అమ్మాయి అనమాట, హనుమాన్ నగర్లోనే అమ్మాయి ఇల్లు. అందుకని చెప్పేసి తనైతే ఒక కాసేపు కూర్చుంది ఇక్కడే కదా అని. మేమైతే ఇంకా అందరం కూర్చొని సరదాగా అయితే మాట్లాడుకుంటూ తినేసాము. ఇందాక మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టాం కదా, వాళ్ళందరూ ఫ్రై చాలా బాగుంది ఆంటీ, బాగా చేశారా ఆంటీ, బాగుంది అని చెప్పగానే నిజంగా ఉదయం నుంచి పడ్డ కష్టం అంతా ఎట్టుపోయిందో ఏమో. నిజంగా మనం కష్టపడ్డందుకు ఫలితం దక్కితే హ్యాపీ అనిపిస్తుంది కదా. మనం చేసింది ఎవరైనా తిని బాగుంది అని చెప్తే నిజంగా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేను తినపోయినా నాకు కడుపు నిండిద్ది అనమాట. అందుకే నా సన్నగా ఉన్నాను నేను. మా అమ్మ ఫ్రెండ్స్ అందరికీ నేను బాగా నచ్చానంట. ఫస్ట్ టైం కదా నన్ను చూడటం, ఫస్ట్ టైం చూసినా నేను నాతో బాగా ఫ్రీగా మాట్లాడారనమాట. అంటే మనం ఫ్రెండ్లీగా మాట్లాడతాం కాబట్టి వాళ్ళు కూడా అలాగే కలిసిపోయారు నాతోటి. మళ్ళీ మళ్ళీ వస్తామా అంటే అని చెప్పి వెళ్ళారు. రమ్మని చెప్పాను, ఖాళీగా ఉన్నప్పుడల్లా రమ్మని చెప్పేశాను, మళ్ళీ వస్తామని చెప్పారు. చెప్పేసి వెళ్ళిపోయారు కదా వాళ్ళు. నిజంగా నాకు ఎందుకో పిల్లలంటే భలే ఇష్టం అండి. నా ముందు పిల్లల్ని ఎవరైనా తిట్టినా కూడా నాకు కోపం వచ్చిద్ది ఎందుకనో ఆటోమేటిక్గా. నాలాగే ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా చీర ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చీర వచ్చేసి 150 రూపాయలే అండి. ఎలా ఉందో చెప్పండి.
స్టార్ట్.
నిజంగా బిర్యానీ అయితే భలే ఉంది. నేను ఫస్ట్ టైం చేసినా కూడా బాగా చేశాను, టేస్ట్ అయితే బాగుంది. మా తమ్ముడు అడుగు చెప్పు, నిజంగా చెప్పు, నిజంగా చెప్పు.
బాగుంది. బాగుంది.
నిజంగా ఫ్రెండ్స్ నిజంగా బాగా కుదిరింది. దీన్ని కూడా అడుగు,
సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్.
బాగుంది లేదు చెప్పు సార్.
మసాలా ఘాట్ అయితే కొంచెం తక్కువైంది కానీ బాగుంది.
చూసినావు బాగుంది అక్కడ చెప్తుంది.
అక్క నేను అందరికి అబద్ధాలు చెప్పను.
వీడియోలో చెప్పమంటే అడగేస్తుందిరా. అంతే ఫ్రెండ్స్, నా టాలెంట్ నాకు తెలుసు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
టేస్ట్ బాగుంది, కాకపోతే కొంచెం లైట్గా మసాలా తగ్గింది అంతే. టేస్ట్ సూపర్.
నేను చెప్తా
ముక్క కూడా భలే ఉడికింది ఫ్రెండ్స్.
ఎట్లా ఉందో, నేను చెప్తా.
ముక్క కూడా భలే ఉడికింది ఫ్రెండ్స్, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజుకైతే బర్త్డే లాగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
చూస్తా. నేను పెట్టలో కొంచెం కూర పెట్టండి.
కానీ కూర తక్కువైందంట కానీ ఒకటి శాంతంగా అయితే పడుకుంటా ఫ్రెండ్స్. పని ఉదయం నుంచి చేసి చేసి అలసిపోయా ఫ్రెండ్స్. నేనైతే మొక్కలు కనిపించట్లేదు కానీ మనసులో ఉంది నేను అలసిపోయానని. ఇప్పుడైతే బాయ్ బాయ్ చెప్పండి.
బాగానే ఉంది ఫ్రెండ్.
బాయ్.
మా అమ్మ బలవంతం.